ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చారు. అయితే ఫస్ట్ అందరినీ ఫ్రీజ్ అని చెప్పేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళ మదర్ వాయిస్ని అయితే వినిపించి ఆ తర్వాత వాళ్ళ మదర్ ఎక్కడా కూడా కనిపించకపోయేటప్పటికీ ఏడ్చేశాడు అనమాట నిఖిల్. ప్లీజ్ బిగ్ బాస్ తొందరగా మమ్మీని చూపించండి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా బిగ్ బాస్ వినలేదు. ఇక ఆ తర్వాత మెయిన్ గేట్ నుంచే నిఖిల్ వాళ్ళ మదర్ రావడం జరిగింది. వచ్చేసిన తర్వాత ఇక ఆ, గట్టిగా పట్టుకుని ఆవిడ ఏడ్చేశారనమాట నిఖిల్. ఇంకా నిఖిల్ కూడా ఎమోషనల్ అయిపోతారు కదా. ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళని కూడా ఆ, పలకరిస్తుంటే ఫస్ట్ నిఖిల్ వాళ్ళ mother Prithvi I love you Prithvi అంటూ గట్టిగా హక్ చేసుకున్న తర్వాత ఇక ప్రేరణ మన ప్రేరణ అండ్ యష్మి దగ్గరికి వెళ్ళి గట్టిగా హక్ చేసుకుని I love you డా అంటూ యష్మిని హక్ చేసుకున్నారు. ఆ తర్వాత గౌతమ్తో Gautam your game is very good, అలాగే నబిల్ని నబిల్ నీ గేమ్ చాలా బాగుంది, టేస్టీ తేజ మీ మీ పేరు కూడా మీరు కూడా టేస్టీ టేస్టీగానే ఉన్నారు అంటూ చాలా ప్రేమగా మాట్లాడారు. అంతేకాకుండా నిఖిల్కి ఎంతో మంచి మంచి సలహాలు ఇచ్చారు. ఇక యష్మి దగ్గరికి వెళ్ళేసరికి ఆవిడ చాలా ఎమోషనల్ అయినట్టు చాలా స్పష్టంగా కనిపించింది.